నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ బీజేపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. పార్టీలో ఇంటర్నల్ వార్ క్యాడర్ను ఆందోళనకు గురిచేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి నియామకం పైన పాత కొత్త నేతల పంచాయతీ నడుస్తుంది. బీజేపీ రాష్ట్ర పదవి కోసం పార్టీలో ముందు నుంచి ఉన్న నాయకులు, మధ్యలో వచ్చి గెలిచిన ఎంపీల మధ్య రచ్చ ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. దాన్ని సెటిల్ చేయలేక బీజేపీ పెద్దలు స్టేట్ ప్రెసిడెంట్ నియామకాన్ని పెండింగ్లో పెట్టేశారు. ఇప్పుడు రాష్ట్ర నాయకత్వం వర్సెస్ శాసనసభల మధ్య లొకలొకల రచ్చకెక్కుతున్నాయి. రాష్ట్ర నాయకత్వం ఎమ్మెల్యేలకు ఏమాత్రం పొసగడం లేదని, ఏ కార్యక్రమంలోనూ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేయడం లేదనే చర్చ జోరుగా సాగుతుంది. కనీసం బీజేఎల్పీ నేతను సైతం రాష్ట్ర నాయకత్వం పెద్దగా పట్టించుకోవడం లేదనే టాక్ వినిపిస్తుంది. రాష్ట్ర ఆఫీసులో బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డికి కనీసం రూమ్ కూడా ఇవ్వలేదట. ఈ పరిణామంతో మహేశ్వర్ రెడ్డి గుర్రుగా ఉన్నారు. అయితే పార్టీనే తమను పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యేలు చెప్తుండగా ఎమ్మెల్యేలు పార్టీ కార్యాలయానికి రాకపోవడంతోనే ఈ పరిస్థితి తలెత్తుతుందని నేతలు అంటున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఎమ్మెల్యేలతో రాష్ట్ర పార్టీకి సమన్వయం లేదనే విషయం బయటపడిందంటున్నారు. తెలంగాణకు కేంద్రం కేటాయించిన ప్రాజెక్టులు, నిధుల విషయమై ఎమ్మెల్యేలు తమ వాణి వినిపించలేకపోయారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే పార్టీ నుంచి తమకు ఎలాంటి సమాచారం లేకపోతే సభలో ఏం మాట్లాడాలని ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు. పార్టీకి ఎమ్మెల్యేలకి మధ్య కోఆర్డినేషన్ దెబ్బతినడం దీనికి కారణమనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలుచుకుంది. గెలిచిన వారిలో ఆరుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి కొత్తగా అడుగుపెట్టారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రాజాసింగ్ ఇద్దరే అందులో సీనియర్లు. ఒక్క అసెంబ్లీ వ్యవహారమే కాదు, చాలా విషయాల్లో రాష్ట్ర పార్టీకి ఎమ్మెల్యేలకు మధ్య పూర్తిగా గ్యాప్ వచ్చిందనే టాక్ అయితే వినిపిస్తుంది. పార్టీ కార్యాలయంలో జరిగే కార్యక్రమాలకు కూడా ఎమ్మెల్యేలకు సమాచారం ఉండటం లేదనే అంటున్నారు. ఈ మధ్య కాలంలో జరిగిన ఒకటి రెండు సమావేశాలకు ఎమ్మెల్యేలు ఎవరూ హాజరు కాకపోవడం ఈ చర్చకు మరింత బలం చేకూరుస్తుందంటున్నారు. ఆ మధ్య జరిగిన కిసాన్ హెల్ప్ లైన్ సెంటర్ ప్రారంభానికి ఒక్క ఎమ్మెల్యే కూడా హాజరు కాలేదు. తాజాగా పార్టీ చీఫ్ కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కీలకమైన పదాధికారుల సమావేశానికి ఏడుగురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. ఆ పార్టీకి ఏకైక ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి సైతం హాజరు కాలేదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించేందుకు ఈ సమావేశం నిర్వహించగా ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ సమావేశానికి Nizamabad urban M L A Dhanapal Suryanarayana Gupta ఒక్కరే హాజరు కాగా మిగతా వారంతా హాజరు కాలేదు. కిషన్ రెడ్డి తీరుపై ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ శర్మ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బీజేపీ స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డితో పాటు పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యేలు రెండో వరుసలో కూర్చున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొదటి వరుసలో కూర్చున్న వారితో మాట్లాడిన గవర్నర్ రెండో వరుసలో కూర్చున్న బీజేపీ ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్లలేదు. పార్టీ చీఫ్ కిషన్ రెడ్డి తమను గవర్నర్కు పరిచయం చేస్తారని ఎమ్మెల్యేలు భావించారు. కానీ అది జరగకపోవడంతో ఎమ్మెల్యేలు అవమానంగా ఫీల్ అయ్యారనే టాక్ అయితే వినిపిస్తోంది. ఎమ్మెల్యేలంతా గ్రూపులుగా విడిపోయారనే టాక్ వినిపిస్తుంది. రాజాసింగ్ పార్టీ లీడర్లతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు ముందు దిశానిర్దేశం చేసేందుకు పార్టీ అధినాయకత్వం ఎమ్మెల్యేలు ఆహ్వానించగా కేవలం ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే హాజరయ్యారు. బీజేఎల్పీ పదవుల విషయంలో తమను పరిగణనలోకి తీసుకోలేదని కొందరు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారని, ఇతర ఎమ్మెల్యేలు కలుపుకుని పోవటం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ఏది ఏమైనా రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఆవిర్భవించాలని కోరుకుంటున్న కమలదళంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరి దారి వారిదే అన్నట్లుగా వ్యవహరించడం కార్యకర్తలను ఆవేదన గురిచేస్తున్నట్టున్నారు. పార్టీలో అంతర్గత పోరు కొత్తేమీ కాకపోయినా తరచూ బయటపడుతూ రచ్చకెక్కుతుండటంతో పార్టీ శ్రేణులకు మింగుడు పట్టం లేదు. పార్టీ నేతల మధ్య సమన్వయం లోపిస్తే బలోపేతం చేయడం ఎలా అని ప్రశ్నిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈరోజు నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News and please support Meta News.